కేసీఆర్ కనిపించడం లేదంటూ గజ్వేల్ పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేశారు. త్వరగా కేసీఆర్ ఆచూకీ తెలిపి నియోజకవర్గ ప్రజల ముందుకు తీసుకురావాలని విన్నవించారు. గెలిచి 10 నెలలు కావస్తున్నా ఇప్పటికీ నియోజకవర్గంలో కేసీఆర్ జాడలేదని పీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు తెలిపారు. బాధ్యతల్ని మరిచావా కేసీఆర్, ప్రజల సొమ్ముని వేతనంగా తీసుకుంటున్నావు కదా అని ప్రశ్నించారు.
కేసీఆర్ సాబ్ కిధర్ హై? అయ్యా కేసీఆర్ గారు, మీరు ఎక్కడున్నారు? 10 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసినావు. సరే, రాష్ట్రం అంతా నీ బాధ్యత కాబట్టి నువ్వు మాకు అందుబాటులో లేవు, సంతోషం. 10 నెలల నుంచి గౌరవ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉన్నావు. మరి నువ్వు ఎక్కడున్నావు? ఈరోజు వరకన్నా గజ్వేల్ ప్రజలు యాదికొస్తలేరా, నీకు కనబడతలేరా అనేది మాకు ఒక సందేశం. మరి ప్రజల సొమ్మును ఆయన జీతం రూపంగా తీసుకుంటున్నావు, కనీసం దానికన్నా నువ్వు పని చేయాలి. మరి ఈ రోజు వరకు ఎక్కడున్నావు? కార్యకర్తలు, మీ కార్యకర్తలకి, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఒక ఆందోళన ఉన్నది, మరి నువ్వు ఎక్కడున్నావు అని. నీ యోగక్షేమాలు మాకు తెలుసుకోవాలన్నది, అదే రకంగా నీ పార్టీ కార్యకర్తలు కూడా తెలుసుకోవాలన్నది. మరి నీ యొక్క రెస్పాన్సిబిలిటీస్, నీ యొక్క బాధ్యతలను నువ్వు ఎక్కడ నెరవేరుస్తున్నావు? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, నీ ఎమ్మెల్యే రెస్పాన్సిబిలిటీ అన్నా ఇప్పుడు నువ్వు నెరవేర్చు.